మయన్మార్లో సైబర్ క్రైమ్ నేరస్తుల చేతిలో చిక్కి విలవిల్లాడిన దేశ పౌరుల్ని కేంద్ర ప్రభుత్వం కాపాడింది. ఇందులో నలుగురు రాష్ట్రవాసుల్ని సురక్షితంగా దేశానికి రప్పించామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఏజెంట్ల చేతిలో మోసపోకుండా విదేశాలకు వెళ్లేవాళ్లు జాగ్రత్త పడాలని సూచించారు. మయన్మార్లో చిక్కుకున్న మరికొందరిని సురక్షితంగా దేశానికి రప్పిస్తామని చెప్పారు. ఇక్కడి స్థానిక ఏజెంట్లే తమను మోసం చేశారని మయన్మార్ నుంచి వచ్చిన బాధితుడు వాపోయాడు.
మయన్మార్లో హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి వీళ్ళని చిత్రహింసలు పెట్టి సైబర్ క్రైమ్లో వాడి వాళ్ళని హింసించినటువంటి వాళ్ళందరినీ ఈరోజు ఇండియన్ ఎంబసీ ఒక థర్టీ సెవెన్ మెంబర్స్ని రెస్క్యూ చేసింది. అందులో నలుగురు తెలుగువారు ఉన్నారు. వీళ్ళని అంటే డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ ఇప్పిస్తామని కొంతమందిని దుబాయ్, కొంతమందిని థాయిలాండ్ తీసుకువెళ్ళి అక్కడ నుంచి నైట్ టైంలో వేరే ప్రాంతాలకు తీసుకువెళ్ళి తెలియని ప్రాంతాల్లో పెట్టి సౌకర్యాలు లేకుండా డిఫరెంట్ కంట్రీస్, అమెరికా, యూరోప్ వాళ్ళందరికీ ఒక ఫేక్ అకౌంట్స్ ద్వారా మనీని ఎక్స్ట్రాక్ట్ చేయటం, వాళ్ళు ఆ పనులు చేయకపోతే చిత్రహింసలు పెట్టడం ఇలా జరుగుతున్నాయని చెప్పారు. అదేవిధంగా ఇంకా చాలా మంది ఉన్నారంట అక్కడ. కొంతమంది అక్కడ పోయిన వాళ్ళు ఆ బాధలు తట్టుకోలేక పాస్పోర్ట్ తీసుకుంటారు, ఫుడ్ సరిగా పెట్టరు, పండుకోవటానికి ఫెసిలిటీస్ ఉండవు. కొంతమంది సూసైడ్ కూడా చేసుకున్నారని చెప్తా ఉన్నారు. వీళ్ళకి యాక్చువల్ చాలా దెబ్బలు తగిలినాయి. కొంతమంది బిల్డింగుల మీద నుంచి దూకి కింద పడి బయటికి పారిపోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నిరుద్యోగం ఉంటే ఉండుండొచ్చు, అంత మాత్రాన డెస్పరేట్నెస్ లో ఎవరితో పడితే వాళ్ళతోటి క్లారిటీ లేకుండా దేశ విదేశాలకు వెళ్ళొద్దు. ఇందులో దురదృష్టకరమైన విషయం ఏంటంటే వారికి ఏజెంట్లుగా మన వాళ్లే ఉంటున్నారు. అంటే తెలుగు వాళ్లే కొంతమంది ఏజెంట్లుగా ఉండి ఇలాంటి అమాయకులని వాళ్ళ పాస్పోర్ట్స్ అవన్నీ తీసుకొని ఆశ చూపించి ఈ విధంగా ఎక్స్పోర్ట్ చేసి చేస్తా ఉన్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియటం లేదు వీళ్ళు ఎక్కడున్నారనేది, ఫోన్ కానీ ఏమీ ఉండవు. ఇలాంటి స్కాములకి దయచేసి మీరు పడొద్దని, అదేవిధంగా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ పిల్లలు ఎక్కడికన్నా వెళ్తా ఉంటే ఒకటికి పదిసార్లు చెక్ చేసుకోవటం, ఎంబసీ వాళ్ళతో కాంటాక్ట్ చేసుకోవటం, ప్రజాప్రతినిధులతో మాట్లాడుకోవటం ఇవన్నీ దయచేసి చేయాలి. లేకపోతే చాలా ఇబ్బంది పడతారు.
మద్దాల సాగర్ జగన్. మా ఏజెంట్ నేమ్ వచ్చి Bharat, is Ravulapalem, is very big scammer. చాలా మందిని ఇలాగే ఫ్రాడ్ చేస్తున్నాడు ఆయన. ఆయన రాజమండ్రి అని చెప్పి హైదరాబాద్కి తీసుకొచ్చి రూమ్ అది రూమ్కి అన్నిటికి ఫుడ్ ఇవన్నీ పెట్టుకొని తర్వాత ఆయన ఏమొచ్చి థైలాండ్ పంపించి స్పోకింగ్ ఇంగ్లీష్ క్యాష్ అని ఇవని అవన్నీ డబ్బులు చాలా తీసుకున్నారు. తర్వాత షో మనీ కానీ థైలాండ్ వెళ్ళడానికి టూరిస్ట్ కిందనని కాల్ సెంటర్ జాబ్ అని చెప్పారు ఆయన. కాల్ సెంటర్ జాబ్ అని చెప్పిన తర్వాత అందులో జాయిన్ అయిన తర్వాత వేరే జాబ్ అని తెలిసింది. అక్కడికి వెళ్ళినంత వరకు మాకు తెలియలేదు. ఆ జాబ్ ఏమొచ్చి స్కామ్ జాబ్ అది. మన మయన్మార్ ఆర్మీ వాళ్ళు కూడా ఇందులో సపోర్ట్ ఉన్నది. తెలుగు వాళ్ళు మన ఇండియన్స్ చాలామంది ఉన్నారు. లేడీస్ కూడా చాలా ట్రబుల్ పడుతున్నారు. ఉండలేక డబ్బులు కట్టించుకోవడానికి మాకు ఫోన్పే కూడా అక్కడ అకౌంట్లు పనిచేయవు. ఫోన్లు ఏమైనా ప్రూఫ్స్ కానీ వీడియోస్ కానీ తెస్తే ఫోన్లు నేలకేసి కొట్టేవారు, పనిష్మెంట్లు ఇచ్చేవారు. చాలా నరకం అంటే నరకం చూపించారు. అందులోని లేడీస్ కూడా అయితే లేడీస్కి డ్రగ్స్ ఇవ్వడం, వాళ్ళు చాలా సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేశారు.